అని ఇట్లాగ రకరకాల ఉద్యమాలు లేవనెత్తేసేసి విడదీసే వాటిని ఈ ఏడాదిలో శత్రువర్గం యాక్టివ్ అయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
బీజేపీ మళ్ళీ వచ్చేస్తుంది నాలుగు వందల సీట్లు అనగానే బీజేపీ శత్రువర్గం యాక్టివేట్ అయింది.
హ్మ్.
దానివల్ల అది చిట్ట చివరిలో గ్రహించింది బీజేపీ, ఆలస్యం అయిపోయింది అప్పటికి.
హ్మ్. హ్మ్.
నార్త్ ఇండియాలో తగ్గిపోతుందని భావించినే అప్పుడు ఇటుకొచ్చారు వాళ్ళు దక్షిణాదిలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
బీజేపీ తెలుగుదేశంతో పొత్తు అయినా లేకపోతే జేడీఎస్తో పొత్తు అయినా గ్రహించబట్టినే పెట్టుకున్నారు.
హ్మ్. హ్మ్.
మీరు అబ్జర్వ్ చేయండి, ఫస్ట్ చివరిదాకా అవలా పొత్తు, చివరి నిమిషంలో చేశారు.
అవును. హ్మ్. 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 హ్మ్.
ఫస్ట్ అవ్వదు అని చెప్పిన వాళ్ళు కూడా చేశారు, ఎందుకంటే అది రీజన్.
హ్మ్. అవును.
కాబట్టి ఇది గ్రహించారు వీళ్ళు కూడా.
హ్మ్.
ఇప్పుడు మీరు చూస్తే తెలుగుదేశం అందుకని ఓవర్ యాక్టివ్ అవ్వట్లేదు.
లేదు. అవును. హ్మ్.
ఇంకోటి పొగుడుతున్నారు, మోడీని గురించి ప్రశంసిస్తున్నారు, కేంద్రాన్ని కూడా ప్రశంసిస్తున్నారు.
పొగుడుతున్నారు. అవును. మొత్తం.
ఇదివరకు ఏంటంటే కేంద్రం ఏదైనా చేసినా బాబు లాక్కొచ్చాడు, బాబుకు తెలుసు అనే టైపులో ఫోకస్ చేశారు పద్నాలుగు పంతొమ్మిది, బాబు దెబ్బ ఆషామాషి కాదు అనేసి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అప్పుడు బీజేపీ వాళ్ళకి అది కోపం ఉండేది, ఇంత ఇస్తుంటే మమ్మల్ని ఇట్లా ఎదవల్ని చేస్తారని.
హ్మ్. అవును.
ఈ దఫా అట్లా కాదు, ప్యూర్లీ ఓ రకంగా చెప్పాలంటే నిజమైన ప్రేమని చూపెడుతున్నారు.
హ్మ్. అవునా? హ్మ్.
మనసుల్లో కల్తీ ఉందేమో తెలియదు, అది ఎలక్షన్స్కి.
అదే పైకైతే కనిపిస్తుంది ప్రేమ. హ్మ్.
ప్రస్తుతం మాత్రం చెప్పాలంటే ఒక సైకో లవర్స్ లాగా ఉంది, విపరీతంగా ప్రేమించేస్తున్నారు.
అవునా? <chuckles> హ్మ్. హ్మ్.
ఈ ప్రేమ బాధ్యతగా ఉంటే తప్పులేదు, మళ్ళీ మధ్యలో ద్వేషం లాగంటే అతి ప్రేమ అతి ద్వేషానికి కూడా దారితీస్తుంది.
హ్మ్. హ్మ్.
అలా కాకుండా ఉండాలని కోరుకో.
కానీ మన ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో బీజేపీ, టీడీపీ దాంతో పాటు జనసేన అనే పార్టీ.